జోహార్ పివి నరసింహారావు, జోహార్ పివి నరసింహారావు, జోహార్ పివి నరసింహారావు.
పివి నరసింహారావు గారి ఇరవై వర్ధంతి సందర్భంగా రాజకీయాలకు అతీతంగా అందరం నివాళులు అర్పించినాం. పివి నరసింహారావు గారు అందరి వాడు, తెలంగాణ ముద్దుబిడ్డ, ఉమ్మడి కరీంనగర్ జిల్లాకు సంబంధించిన ముద్దుబిడ్డ. ఈరోజు నేను ప్రాతినిధ్యం వహిస్తున్న హుస్నాబాద్కు సంబంధించిన బిడ్డ. వారు అంత అత్యున్నత స్థానానికి ఎదగడం మనందరికీ ఎప్పటికీ గర్వకారణం. ఈరోజు వారి వర్ధంతి సందర్భంగా కానీ మన జయంతి సందర్భంగా వేడుకలు జరుపుకుంటున్నామంటే వారి జ్ఞాపకాన్ని, వారిచ్చినటువంటి మార్గదర్శకత్వాన్ని ఈనాటి యువత అవలంబించినట్టయితే తప్పకుండా అందరూ కూడా సన్మార్గంలో నడుస్తారు. బహుభాషా కోవిదుడిగా, అపార జ్ఞానంతో, అపర చాణక్యుడిగా అనేక రకాలుగా రాజకీయాల లోపల పదవులు తన దగ్గరికి ఉరికొచ్చే విధంగా మౌనంగా మౌనముని అంటూనే ప్రపంచంలో అత్యున్నతమైనటువంటి ప్రజాస్వామిక భారతదేశ ప్రధానమంత్రి కావడం అనేటువంటి ఒక మారుమూల ప్రాంత గ్రామం నుంచి ఇది వారికి సంబంధించినటువంటి ఉన్న ఒక జ్ఞాన సంపదకు నిదర్శనం. వారు ప్రపంచంలో ఇంతకు పెద్దలు చెప్పినట్టుగా ఆర్థిక సంస్కరణ ఈరోజు భారతదేశం ఇంత పెద్ద ఎత్తున నిలబడడానికి కారణమైనటువంటి ఆర్థిక సంస్కరణ ప్రపంచంలోనే ఆర్థికంగా ఇతర దేశాలతో పోటీపడే విధంగా, దాంతో పాటుగా విదేశాంగ విధానం కావచ్చు, విద్యా వ్యవస్థ, నవోదయ విద్యాలయాలు, కేంద్రీయ విద్యాలయాలు, ఇది అనేకమైనటువంటి సంస్కరణలు తీసుకొచ్చిన పివి నరసింహారావు గారికి వారి నివాళులు అర్పిస్తూ వారి కుటుంబ సభ్యులందరూ కూడా మరి మంచి సన్మార్గంలో ముందుకు ఇంకా యువత కావచ్చు, ఈ దేశంలో ఉన్నటువంటి అనేక మంది ఆర్థిక సంస్కరణల గురించి అంశం కానీ ఇతరత్ర వచ్చినప్పుడు పివి నరసింహారావు గారి చరిత్ర తెలుసుకుంటే భవిష్యత్తులో అనేక మంచి కార్యక్రమాలు చేయగలుగుతారనే విశ్వాసంతో వారికి నివాళులు అర్పిస్తాం.
ప్రధాని పివి నరసింహారావు జోహార్. సకల భాషా కోవిదుడు పివి నరసింహారావు జోహార్. సకల భాషా కోవిదుడు పివి నరసింహారావు
భారతరత్న, భారతరత్న.
జోహార్. భారత రత్న పివి నరసింహారావు జోహార్. భారత రత్న.